పైడిపాలెం నుంచి వచ్చిన రాచమల్లేనా? పైడిపాలెం ఉన్న రాచమల్ల కుటుంబం పరిస్థితి ఏంటి?
అయితే నేను ఎప్పుడూ పేదవాడిని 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 అని చెప్తాను.
మీరు కాకుండా బంగారెడ్డిని పేరు ప్రపోజ్ చేశారు ఆ రోజు వరదారెడ్డి.
అప్పుడు బంగారెడ్డి మరి పిల్లోడు, మా మేనమామ గారు అంగీకరించలే.
మున్సిపల్ కౌన్సిల్ మొత్తాన్ని చేతిలో చిక్కిచ్చి పెట్టుకోవడానికి ప్రయత్నం చేశారు. ఒక సినిమా కథలాగా నడిచింది ఆ రోజు.
రాజశేఖర రెడ్డి గారు మేము పులివెందుల తాలూకా వాస్తవ్యులం.
సతీమణిని వాళ్ళ చైర్మన్ స్థానాని కోసం టికెట్ అడిగారు, అక్కడే విభేదాలు మొదలయ్యాయి.
మరి నేను ఫైట్ చేస్తే, నేను పోరాటం చేస్తే కౌన్సిల్లో
మీ అంత ధైర్యం ఎలా వచ్చింది? మీరు అప్పుడు సాధారణ కౌన్సిలరు.
ఆ ఒక్క కారణమే. ఏ ఒక్క కారణం అంటే,
తర్వాత మీరు ఎక్కువ కాలం వరదారెడ్డి దగ్గర ఉన్నారు. వరదారెడ్డి దగ్గర ఎక్కువ నేర్చుకోగలిగినారా, రాజశేఖర్ గారి దగ్గర నేర్చుకోగలిగినారా?
నిజం చెప్పాలంటే నాకు ఇరువురు గురువు కాదు. ఆయన అయినప్పుడు నేను ఎందుకు కాలేను అనేది ఒక నాకు
2014 నుంచి 19 వరకు ఎమ్మెల్యేగా ఉన్నారు, ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉన్నారు. 2019 తర్వాత మళ్ళీ మీరు 24 వరకు ఎమ్మెల్యే కొనసాగుతున్నారు అధికార పార్టీ. రెండింటికి మధ్య వ్యత్యాసం ఏంటి? ప్రజలకు ఏం చెప్తారు మీరు?
ఎమ్మెల్యే పదవి యొక్క రుచిని, అనుభూతిని అనుభవించి అనుభవించక నేను చేయలేకపోవడానికి కారణం తెలుగుదేశం పార్టీ.
మీరు అధికారంలోకి రాగానే ప్రతి సంవత్సరానికి 500 కోట్లు తెస్తాం.
3,500 కోట్ల రూపాయలు ఈ ఊరికి తెచ్చినాం. సంక్షేమము, అభివృద్ధి.
గత ఎన్నికల్లో మీకు ప్రధానంగా అసలు ఉపయోగపోయినది కూడా సొంత ఇల్లు 2 సెంట్లు ఇస్తామని.
నువ్వు జానెడు స్థలం ఇయ్యని నీవు ఒకటింకాలు సెంటు ఇచ్చిన నన్ను పట్టుకొని,
rachamallu siva prasad reddy కుటుంబం ప్రొద్దుటూరు చుట్టుపక్కల రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసింది.
ఇదిగో మీ అన్న కిరణ్ కుమార్ రెడ్డి చేసినాడు, ఇదిగో నీ బావమర్ది బంగారెడ్డి చేసినాడు.
బొల్లవరం ప్లాట్ దగ్గర ఉన్నటువంటి చర్చికి సంబంధించిన స్థలం వివాదం కూడా ఒకటి.
లవకుశ సినిమాలో లవుడు కుశుడు చెప్పినంత బాగా చెప్పినప్పుడు నేను వినుడు వినుడు రామాయణ గాథ అంటలే.
మీకు రాకుండా ప్రొద్దుటూరు రాకుండా పులివెందుల పోతుంటే మీరు అడ్డుకోలేదు, ఏం మాట్లాడలేదని ఒక విమర్శ కూడా ఉంది మీ మీద.
ముఖ్యమంత్రి సొంత ఊరికి మెడికల్ కాలేజ్ పోతుంటే నేను పోయి అడపడితే నన్ను పిలిచి జోలి పెడతారు మెడికల్ కాలేజ్.
బావమరిది బంగారెడ్డి మీద ఒక ప్రధానమైన ఆరోపణ, మున్సిపాలిటీని అంతా తన గుప్పెట్లో పెట్టుకున్నాడు.
ఒక 10 మందితో చెప్పిస్తే బంగారెడ్డి కౌన్సిల్లో అడుగు పెట్టారు.
అయితే అసమ్మతి ఉంది పార్టీలో, చాలామంది మిమ్మల్ని వదిలిపోతున్నారు.
నా నాయకత్వాన్ని పనిచేయాల్సిన వాళ్ళు కూడా ఈ చేతిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని ఈ చేతిలో
అగ్రవర్ణాలు వాళ్ళకి అవకాశం ఇవ్వట్లేదు, అధికార ఒకవేళ పొరపాటు తెచ్చుకున్నా కూడా మళ్ళీ వాళ్ళ అధిపాజ్ఞంలో ఉండాల్సి వస్తుంది అన్నటువంటి చర్చ.
రాజ్యాధికారాన్ని నువ్వు తీసుకోవాలా, వాడిచ్చేది ఏంది ఒకడు?
ప్రొద్దుటూరు చైర్మన్ విషయంలో అది కూడా కామెంట్ వచ్చింది.
ఇప్పుడు శేఖరు యాదవ్లు, భీమునిపల్లి లక్ష్మీదేవమ్మ మున్సిపల్ చైర్మన్, మరి ఇక్కడ పెత్తనం చేసినామంటాను, అక్కడ మాట్లాడరే.
కొత్తపల్లి పంచాయతీలో మీ జోక్యం కారణంగానే కొంత డిస్టర్బ్ అయింది.
స్వేచ్ఛ చాలా ఎక్కువైంది. ప్రజాస్వామ్యము ధర్మము నాలుగు పాదాల మీద నడుస్తుంది కాబట్టి ప్రొద్దుటూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అభివృద్ధి.
సార్, నెక్స్ట్ ఎమ్మెల్యే అయిన తర్వాత 24లో ఏం చేయబోతారు?
ఈ 10 సంవత్సరాల కాలంలో ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఏ వ్యాపార
ఈ మధ్యకాలంలో బంగారంగాల మీద జరిగిన దాడులు కానివ్వండి, IT raids, ఇది రాజకీయాలు వెనుకొండి నడిపిస్తున్నాయి ఇవన్నీ అనేటువంటి ఒక చర్చ నడిచింది.
వాళ్ళ యొక్క విధి నిర్వహణకు పోలిస్తే నిజంగా చెప్తానా, ఎమ్మెల్యే అనేవాడు ఆఫ్టర్ ఆల్.
tdp నుంచి ప్రత్యర్థి ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
ఇది 3 నెలలుగా ఈ కోర్టులో నుంచి ఆ కోర్టులోకి, ఆ కోర్టులో నుంచి ఇది
తర్వాత ఈసారి ఎన్నికల్లో మీ వారసత్వాన్ని కూడా దింపబోతున్న ప్రచారానికి.
రాచమల్లు రాఘవేంద్ర రెడ్డి విష్ణుని కూడా పిలుస్తారు. 24లో వాడు నా తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపున ప్రచారాన్ని కొనసాగిస్తాడు యువకులతో కలిసి.